నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. తెలుగు రాష్ట్రాలకి ఇది నిజంగా శుభవార్తే అని చెప్పాలి. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలకి సెమీ హై స్పీడ్ రైళ్లు రాబోతున్నాయి. ఇది ఏపీ ప్రజలకి అలాగే తెలంగాణ ప్రజలకి గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సెమీ హై స్పీడ్ రైళ్లు ఈ పేరులోనే ఉంది. నార్మల్ ట్రైన్స్ కన్నా, ఇప్పుడున్న వందే భారత్ ట్రైన్స్ కన్నా కొంచెం ఎక్కువ స్పీడ్ వెళ్ళే ట్రైన్స్ అని ఈజీగా మనకు అర్థమైపోతుంది. సో ఈ సెమీ హై స్పీడ్ రైళ్లు రావటం వల్ల మన గమ్యస్థానాలకి మనం చేరడం ఇంకాస్త తొందరగా, ఇంకాస్త సేఫ్గా, ఇంకాస్త తక్కువ అమౌంట్తోనే వెళుతున్నాము, వెళ్ళొచ్చు అని కూడా మనం అనుకోవచ్చు. సో ఇక చూసుకుంటే ఈ సెమీ హై స్పీడ్ రైళ్లు మనకి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళతాయి, ఎన్ని స్టాప్స్ ఉంటాయి అనే వివరాలు కూడా చెప్పబోయే ముందు అసలు ఈ సెమీ హై స్పీడ్ రైళ్లు ఇప్పుడున్న రైళ్ళకి అలాగే ఇక రాబోతున్న బుల్లెట్ ట్రైన్స్కి మధ్య వ్యత్యాసాన్ని ఒకసారి అయితే చూసుకుందాం. అసలు ముఖ్యంగా మన భారతదేశంలో చాలామందికి కూడా రైలు ప్రయాణం అంటే ఎక్కువ ఇష్టం. ఎందుకంటే అది కొంత సౌకర్యవంతంగానూ ఉంటుంది, కొంచెం త్వరగా గమ్యస్థానానికి తీసుకువెళుతుంది, అలాగే కొంచెం ధర కూడా తక్కువే. ఇది అటు పేదవాళ్ళకి, ఇటు మధ్యతరగతి వాళ్ళకి, ఎగువ మధ్యతరగతి వాళ్ళకి, అలాగే ఉన్నత స్థాయిలో స్థిరపడిన వాళ్ళకి కూడా ఇది చాలా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పేదవాళ్ళకి కావాల్సినట్టుగా ప్యాసింజర్ రైళ్లు, అలాగే మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వాళ్ళకి కావాల్సినట్టుగా ఎక్స్ప్రెస్ రైళ్లు, అలాగే ఉన్నత స్థానాల్లో ఉన్న వాళ్ళకి, స్థితిమంతులకి ఈ ఏవైతే ఏసీ త్రీ టైర్లు, అలాగే ఏసీ కుప్పేలు, ఇలా ఇంకా అధునాతనమైన సౌకర్యాలు ఎన్నెన్ని ఉండాలో అన్నన్ని కూడా ఉండే రైళ్లలో ఉన్నాయి. సో ఇక చూసుకుంటే దీంట్లో మనకి ముఖ్యంగా ఇప్పుడు సెమీ హై స్పీడ్ రైళ్లు రాబోతున్నాయి కాబట్టి ఇది ఏంటి అసలు ప్రస్తుతం ఉన్న రైళ్లకు దీనికి వ్యత్యాసం ఏంటి అంటే కనుక ఇప్పుడు మనకి కొంచెం అంటే నార్మల్ ఎక్స్ప్రెస్ల కన్నా ఇంకొంచెం త్వరగా వెళ్లేందుకు వందే భారత్ ఎక్స్ప్రెస్ని మనం ఉపయోగించుకుంటున్నాం. సో ఈ వందే భారత్ ఎక్స్ప్రెస్లు నూట ఎనభై కిలోమీటర్ల స్పీడ్తో ప్రయాణించగలుగుతాయి. సో రాబోయే బుల్లెట్ ట్రైన్స్ అంటే బుల్లెట్ ట్రైన్స్ని ప్రవేశపెట్టాలని కేంద్రం కంకణం కట్టుకుని మరి పనులు చేస్తోంది. సో ఇవి అతి త్వరలోనే అందుబాటులోకి వస్తాయని కూడా కేంద్రం చెప్తోంది. ఈ బుల్లెట్ ట్రైన్స్ మూడు వందల ఇరవై కిలోమీటర్ల స్పీడ్తో ప్రయాణించగలుగుతాయి. సో ఇప్పుడు ఏదైతే ఈ సెమీ హై స్పీడ్ రైలు గురించి మాట్లాడుకున్నామో ఇది రెండు వందల ఇరవై కిలోమీటర్ల స్పీడ్తో ప్రయాణించగలుగుతుంది. సో త్వరగా గమ్యస్థానానికి వెళ్ళడానికి ఇంకొంచెం తక్కువ రేటుతోనే, అంటే బుల్లెట్ ట్రైన్స్ కన్నా కంపేర్ చేస్తే కొంచెం తక్కువ ధరలోనే ప్రయాణం చేయొచ్చు కాబట్టి సేఫ్టీకి సంబంధించి కూడా ఇది కొంతవరకు బాగుంటుందనే ఉద్దేశంతో దీన్ని ఎక్కువ మంది ఇష్టపడతారని కూడా అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సో ఇక చూసుకుంటే ఈ సెమీ హై స్పీడ్ రైలు ఏదైతే శంషాబాద్ నుంచి విజయవాడ మీదుగా విశాఖపట్నం వెళ్తుందో దీనికి కేవలం పన్నెండు స్టాపులు మాత్రమే ఉంచారు. ఎందుకంటే పరిమిత స్టాపులు ఉంచడం వల్ల త్వరగా గమ్యస్థానాలకి చేరే అవకాశం ఉంటుంది కాబట్టి.
ఎక్కువ స్టాపులు ఉంటే లేట్ అవుతూ ఉంటుంది కాబట్టి కొన్ని పరిమితమైన స్టాపులు మాత్రమే ఉంచారు. వీటిల్లో తక్కువ తక్కువ డిస్టెన్స్ ఉండే స్టాపులు మాత్రం నాలుగు ఉన్నాయి. ఒకటి నకిరేకల్, అలాగే సూర్యాపేట మధ్య, ఈ రెండింటికి మధ్య ఎక్కువ దూరం లేదు. అలాగే తుని రాజమండ్రి మధ్య, మొదట చెప్పుకున్న నకిరేకల్ సూర్యాపేట మధ్య ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. అలాగే తుని రాజమండ్రి మధ్య అయితే ఎనభై ఎనభై ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది సుమారుగా. సో ఇక చూసుకుంటే ఈ సెమీ హై స్పీడ్ రైళ్లు రెండవ కారిడార్ అలైన్మెంట్ కూడా ఉంది. ఇది వచ్చేసి కర్నూలు నుంచి సూర్యాపేట మీదుగా విజయవాడ, విశాఖపట్నం వస్తుంది. సో వీటికి చాలా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కర్నూలు నుంచి సూర్యాపేట వచ్చే క్రమంలో కేవలం ఎనిమిది స్టేషన్లు మాత్రమే ఉంటాయి. ఆ ఎనిమిది స్టేషన్లలో కూడా ఒక స్టేషన్ ఆంధ్రప్రదేశ్ అంటే కర్నూలుకి సంబంధించింది అయితే మిగతా ఏడు స్టేషన్లు తెలంగాణలోనే ఉంటాయి. అయితే శంషాబాదు, విజయవాడ, విశాఖపట్నం ఈ రైలు ఏదైతే ఉందో ఈ రైలు నడిచే మార్గంలో పన్నెండు స్టేషన్లు ఉంటే వాటిల్లో ఆరు తెలంగాణ కింద ఉంటే ఆరు ఆంధ్రప్రదేశ్ కింద ఉంటాయి. కీలకమైన విషయం ఏంటంటే విశాఖ, విజయవాడ, శంషాబాద్, అలాగే కర్నూలు, విజయవాడ, విశాఖ ఈ రెండు ఏదైతే semi high speed corridor alignments ఉన్నాయో ఈ రెండిటికి కలిపి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల ఖర్చు అవుతుందని చెప్పేసి ప్రస్తుతం వేస్తున్న ప్రాథమిక అంచనా. దీని తర్వాత కొన్ని సర్వేలు చేయబోతున్నారు. నవంబర్లోనే ఆ సర్వేలు కూడా పూర్తవుతాయి. ఆ తర్వాత రైల్వే బోర్డు పెట్ సర్వే ఆమోదం తెలిపిన తర్వాత దీనికి సంబంధించి డిపిఆర్ తయారు చేస్తారు. డిపిఆర్ని ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఆమోదిస్తుందో డిపిఆర్ ఆమోదించిన తర్వాత పనులు ప్రారంభానికి షురూ అవుతాయన్నమాట. సో ఇది కీలకమైన విషయం ఇక్కడ. సో ఇక్కడ చూసుకుంటే శంషాబాద్ విశాఖ ఏదైతే అలైన్మెంట్ కారిడార్ ఉందో ఇది గట్టుప్పల్ మీదుగా వెళ్తుంది. మునుగోడు నియోజకవర్గంలోని గట్టుప్పల్ మీదుగా వెళ్తుంది. ఈ గట్టుప్పల్ చౌటుప్పల్కి ఇరవై నాలుగు కిలోమీటర్ల అవతల ఉంటుంది. సో ఇంత లోపలికి తీసుకోవడానికి కారణం ఏంటి అంటే ఇప్పుడు ఏదైతే నేషనల్ హైవే ఉందో దీని పక్కగా రైల్వే లైన్ నిర్మించాలి అంటే అక్కడ భూసేకరణకి చాలా వ్యయమవుతుంది. ఎందుకంటే అక్కడ భూములన్నీ చాలా ఎక్కువ ధరలు పలుకుతున్నాయి కాబట్టి సో అక్కడి నుంచి భూసేకరణ చేసి అక్కడి నుంచే రైల్వే లైన్ తీసుకెళ్ళి శంషాబాద్కి కలపాలి అంటే గనక ఖచ్చితంగా ఎక్కువ ధరే పలుకుతుంది కాబట్టి అది ప్రభుత్వానికి అదనపు భారం కూడా అవుతుంది. కాబట్టి దీనిని లోపలికి అంటే ఈ అలైన్మెంట్ని గట్టుప్పల్ మీదుగా తీసుకువెళ్ళినట్టుగా మనకు అర్థమవుతుంది. సో ఇక ప్రభుత్వం ఏదైతే ఈ సెమీ హై స్పీడ్ రైలు గురించిన ప్రతిపాదన చేసిందో ఇది పేద మధ్యతరగతి వాళ్ళకి అనుకూలంగా ఉంటుందనుకుంటున్నారా? కేవలం ఇది ప్రభుత్వానికి కొంత డబ్బు సమపార్జించే ప్రాజెక్టుగానే ఉండబోతోందనుకుంటున్నారా? లేకపోతే అందరికీ అన్ని వర్గాల వారికి ఉపయోగపడేలా ఈ ప్రాజెక్టు రూపుదిద్దుకోబోతోంది అని అనుకుంటున్నారా? దీని గురించిన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఇన్బాక్స్లో తెలియచేయండి. Thank you.